IPL 2026 ఆక్షన్లో Sunrisers Hyderabad performance okay ఓకేగా ఉంది. బిలో యావరేజ్ అని కూడా చెప్పొచ్చు. వాళ్ళ ప్రాబ్లమ్స్ తెలిసి కూడా ఆ గ్యాప్ని ఫిల్ చేయడానికి కరెక్ట్ ప్లేస్ని సరిగ్గా సెలెక్ట్ చేయలేదని అనిపించింది. SRH 25.5 crore పర్స్తో ఆక్షన్లోకి వచ్చింది. వాళ్ళు పిక్ చేసిన ప్లేయర్స్ శివాంగ్ కుమార్, సలీల్ అరోరా, సకీబ్ హుసేన్, ఓంకార్ తర్మలే, అమిత్ కుమార్, ప్రఫుల్ హింగే, క్రియేట్ ఫులేత్రా, లియామ్ లివింగ్స్టోన్, శివం మావి, Jack Edwards. Player wise analysis విషయానికి వస్తే లియామ్ లివింగ్స్టోన్ ఈ బై ఎస్ఆర్హెచ్ మిడిల్ డేంజరస్ చేస్తుంది. కానీ ఆల్రెడీ టీంలో చాలామంది హార్డ్ హిట్టింగ్ బ్యాట్స్మెన్స్ ఉన్నారు. మళ్ళీ ఇంకో పవర్ హిట్టర్ని, అది కూడా యాక్సలరేటెడ్ రౌండ్లో తీసుకోవడం అన్నెసెసరీ అనిపించింది. లివింగ్స్టోన్ ఆడితే ఫోర్ ఓవర్సీస్ స్లాట్స్ ఫిల్ అయిపోతాయి. అంటే హెడ్, క్లాసెన్, కమ్మింగ్స్, లివింగ్స్టోన్. ప్లస్ ఐపీఎల్లో లివింగ్స్టోన్ ఇన్కన్సిస్టెంట్ ప్లేయర్, చాలా తక్కువ మ్యాచెస్లోనే ఇంప్రెస్ చేశాడు. నా ఒపీనియన్లో ఈ బై ఎస్ఆర్హెచ్కి కరెక్ట్ కాదేమో. శివం మావి న్యూ బాల్తో బౌలింగ్ చేయగలడు, డెత్ ఓవర్స్లో కూడా యూస్ఫుల్, లోవర్ ఆర్డర్లో హిట్టింగ్ కూడా చేస్తాడు. ఈ బై మంచి డిసిషన్ అని చెప్పొచ్చు. Jack Edwards tall fast bowling allrounder. Big Bash లీగ్లో బోత్ బ్యాట్ అండ్ బాల్తో మంచి ఫామ్లో ఉన్నాడు. ఫ్యూచర్ ఆప్షన్గా బాగుంటాడు. సలీల్ అరోరా పంజాబ్ మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్. సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో సూపర్ ఫామ్లో ఉన్నాడు. లాస్ట్ టైం ఎస్ఆర్హెచ్ అభినవ్ మనోహర్ని బ్యాక్ చేశారు. కానీ ఆ పొజిషన్లో అతను ఇంప్రెస్ చేయలేకపోయాడు. ఆ ప్లేస్లో సలీల్ అరోరాని ట్రై చేయొచ్చు. మిగతా ప్లేయర్స్లో శివం కుమార్కి డొమెస్టిక్లో మంచి స్టాట్స్ ఉన్నాయి. ఈ పిక్స్ బదులు మిగిలిన 25.5 క్రోర్తో experienced players and new ball specialist లాంటి జాకబ్ డఫీ, అకీబ్ నబీ, మ్యాట్ హెన్రీ లేదా ముస్తాఫిజుర్ రెహమాన్ లాంటి వాళ్ళ కోసం ట్రై చేయాల్సిందే. బిష్ణోయ్ కోసం ట్రై చేశారు, కానీ ఇంకొంచెం పుష్ చేస్తుంటే ఆక్షన్లో బెటర్ అయ్యేది. ఓవరాల్గా SRH IPL 2026 ఆక్షన్కి 4 out of 10 ఇవ్వచ్చు.